NavaChaitanya YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. ఎంతో క్వాలిటీ ఉన్న ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న నవచైతన్య ఇప్పుడు మీ ముందుకు క్విక్ రివిజన్ కోసము తేలిగ్గా అర్థం చేసుకునే విధిగా మీకు వీడియోస్తో మీ ముందుకైతే రావడం జరిగింది. అందులో భాగంగా ఈ వీడియోలో అయితే మనం 10వ తరగతి సంబంధించిన బయాలజీలోని మొదటి పాఠ్యాంశం పోషణ మరియు ఆహార సరఫరా వ్యవస్థలో కీలకమైనటువంటి అంశాలను అయితే ఒకసారి రివిజనింగ్ చేసుకుందాం. అదేవిధంగా గతంలో అడిగినటువంటి పరీక్షలను దృష్టిలో పెట్టుకొని ఎక్కడ ఇంపార్టెంట్ అయితే ఉంటుందో వాటిని కూడా మీకు హైలైట్ చేయడం అయితే జరుగుతుంది. దాన్ని కూడా మీరు గ్రహించండి. పోషణ మరియు ఆహార సరఫరా వ్యవస్థలో ప్రారంభంలో మనం చూసుకున్నట్లయితే జీవులన్నింటికీ పెరుగుదల వంటి జీవక్రియలు నిర్వర్తించడం కోసం ఆహారం అవసరం. అంటే భూమి మీద ఉండేటటువంటి సమస్త జీవరాశికి కూడాను పెరుగుదల కానివ్వండి, జీవక్రియలు, శ్వాసక్రియ, విసర్జన, అదేవిధంగా మిగతా ఏ కార్యక్రమం చేయాలన్నా ఖచ్చితంగా మనకి ఆహారం అయితే అవసరం ఉంటుంది. జీవుల శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించుకోవడానికి కూడా ఆహారం అవసరం. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే శరీర ఉష్ణోగ్రత అనేది ఎప్పటికప్పుడు క్రమబద్ధీకరించుకోవాలి, అంటే రెగ్యులేట్ చేసుకోవాలి. దీనికి కూడా ఆహారం మనకు అవసరం ఉంటుంది. అయితే ఇది అమీబా వంటి ఏకకణ జీవులు మొదలుకొని మానవుడు వంటి బహుకణ జీవుల వరకు ప్రతి జీవి అనేక రకాల పదార్థాలను ఆహారంగా తీసుకుంటాయి. అంటే ఇది కేవలం బహుకణ జీవుల్లోనే ఉంటుందని కాదు, ఏకకణ జీవుల నుండి బహుకణ జీవుల వరకు ప్రతి జీవిలో కూడాను ఇది జరుగుతూనే ఉంటుందన్నమాట. అయితే అవి తీసుకున్న పదార్థాలు వేరువేరుగా ఉంటాయి. మానవ శరీరంలో వివిధ కణాలకు తమ విధులను నిర్వర్తించడానికి వేరువేరు రకాల పోషకాలు అవసరమవుతాయి. అయితే ఇప్పుడు కూడా మనం చదివేటప్పుడు ఒక చిన్న కీవర్డ్స్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. పోషకాలు అంటే ఏమిటి? చిన్న క్లాసులో దీని గురించి చదివి ఉంటాం. శరీర పెరుగుదలకు, జీవక్రియలు నిర్వర్తించడానికి ఆవశ్యకమైనటువంటి పదార్థాలను మనం పోషకాలు అంటాము. మరి అలాంటి పోషకాలు అనేవి ఒక జీవికి మరో జీవికి వ్యత్యాసం అయితే ఉంటుందన్నమాట. అన్నీ ఒకే రకమైనటువంటి పోషకాలు అయితే తీసుకోవు. ఆహార సేకరణ కానివ్వండి, పోషణ అనేది ఒక కణం నుండి మరో కణానికి, ఒక జీవి నుండి మరో జీవికి విభిన్నంగా ఉంటుంది. పోషణ అంటే ఏమిటి? శరీరానికి ఆవశ్యకమైనటువంటి పదార్థాలను పోషకాలు అంటాము. ఆ పోషకాలను సేకరించడాన్ని, ఆ పోషకాలను సేకరించి శరీరం జీర్ణం చేసుకునే మొత్తం విధానాన్ని మనం పోషణ అంటాము. మరి ఈ పోషణ అంటే ఏంటో చూద్దాం. అయితే జీవులు తమ పోషణ విధానాన్ని బట్టి జీవులను మనం ఇక్కడ వర్గీకరించడం అయితే జరుగుతుంది. అందులో మొదటిది స్వయం పోషకాలు అని చెప్తాం. వీటిలో పోషణ ఏ విధంగా జరుగుతుంది? స్వయం పోషకాలలో పోషణ జరిగే విధానం గురించి మాట్లాడదాం. స్వయం పోషకాలు కాంతి శక్తిని ఉపయోగించుకొని రసాయన సమ్మేళనాలను తయారు చేస్తాయి లేదా చేసుకుంటాయి. అంటే స్వయం పోషకాలు అనేవి కాంతి శక్తిని ఉపయోగించుకుంటాయి. వాటి సహాయంతో వాటి అంతర్గతంగా రసాయన సమ్మేళనాలు అయితే తయారు చేస్తాయి. అవి నేలలోని నీటిని ఖనిజ లవణాలతో పాటుగా గాలిలోని కొన్ని వాయువులను కూడా ఉపయోగించుకుంటాయి, వినియోగించుకుంటాయి. అంటే ఇక్కడ స్వయం పోషకాలు అనేవి అటు కాంతిని ఉపయోగించుకుంటాయి, నేల నుండి నీటిని, ఖనిజ లవణాలను ఉపయోగించుకుంటాయి, గాలిలో కొన్ని వాయువులను కూడా ఉపయోగించుకుంటాయి. అలా ఉపయోగించుకొని తమ ఆహారాన్ని తవే తయారు చేసుకుంటాయి. సో అలాంటి వాటిని మనం స్వయం పోషకాలు అంటాం. వీటికి మరో కాస్త డీటెయిల్గా వెళ్దాం. ఈ సరళ పదార్థాలను ఉపయోగించి పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వులు వంటి సంక్లిష్ట పదార్థాలను ఉత్పత్తి చేస్తాయి. ఇక్కడ మనకు అడిగే ప్రశ్న ఏంటంటే, మనకి ఒక 4 స్టేట్మెంట్లు ఇచ్చి క్రింద వాటిలో సరికానిది ఏది అని అడగొచ్చు అనమాట. స్వయం పోషకాలు ఆహారం తయారు చేసుకునే విధానం ఏంటి? సూర్యకాంతి, నీరు, ఖనిజ లవణాలు, వాయువులను ఉపయోగించుకొని సరళ పదార్థాలను పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వులు వంటి సంక్లిష్ట పదార్థాలుగా తయారు చేస్తాయి, ఉత్పత్తి చేస్తాయి. స్వయం పోషకాలైనటువంటి మొక్కల ద్వారా ఉత్పత్తి అయ్యే కార్బోహైడ్రేట్లు మానవులతో పాటుగా అత్యధిక శాతం జీవరాశులకు శక్తినివ్వడానికి ఉపయోగపడుతుంది. అంటే భూమి మీద ఉండేటటువంటి సమస్త జీవరాశికి కూడాను శక్తికి కారణమైనటువంటి ఆహార పదార్థం ఏమైనా ఉన్నాయంటే కార్బోహైడ్రేట్స్ అంటాం. ఈ కార్బోహైడ్రేట్స్ అనేవి కేవలం మనకి అధికంగా ఎక్కువ శాతం మనకు మొక్కల నుండే లభించడం జరుగుతుంది. దాదాపు మనం తినే ప్రతి పదార్థం ఎక్కువగా మొక్కల నుండే లభిస్తుంది. అంటే జంతువులన్నీ తమ ఆహారం కోసం మొక్కలపైనే ఆధారపడతాయి. ఇది కూడా వాస్తవమే. మనం భూమి మీద ఉండే ప్రతి జీవి కూడా, ముఖ్యంగా జంతువుల గురించి చెప్పుకుంటే ప్రతి జంతువు కూడా తమ ఆహారం కోసం మొక్కలపైన ఎక్కువగా ఆధారపడతాయి. కాబట్టి భూమిపైన ఉండేటటువంటి సమస్త జీవులకు కూడాను ఆధారమైనటువంటి ఆహారాన్ని ఉత్పత్తి చేసేవి ఏవంటే మొక్కలు అని చెప్తాం అనమాట. మొక్కలు అనేక రకాల జీవక్రియలు ఎలా నిర్వర్తిస్తాయి అనే అంశాన్ని తెలుసుకోవడానికి శతాబ్దాలుగా శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు జరుపుతున్నారు. అంటే వందల సంవత్సరాలుగా శాస్త్రవేత్తలు ఈ మొక్కలు ఆహారాన్ని ఎలా ఉత్పత్తి చేస్తున్నాయి అనే దానిపైన ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు. అయితే మొక్కల్లో వివిధ రకాల జీవక్రియలు జరుగుతున్నప్పటికీ, అంటే ఒక జీవిలో ఏవైతే జరుగుతాయో, ఉదాహరణకి ఒక జంతువు తీసుకున్నాం అనుకోండి, శ్వాసక్రియ జరుపుతుంది, మొక్కలు కూడా జరుపుతాయి. విసర్జన జరుగుతుంది, మొక్కలు కూడా జరుపుతాయి. పెరుగుదల ఉంటుంది, మొక్కల్లో కూడా ఉంటుంది. అంటే మనం చేసేటటువంటి జీవక్రియలు కూడా మొక్కల్లో ఉంటాయి. అయితే మొక్కల్లో ఒక అదనంగా ఉండేటటువంటి ఒక జీవక్రియ ఏదైనా ఉందంటే కిరణజన్య సంయోగక్రియ ద్వారా సమస్త జీవకోటికి ఆహారం అందించే వనరుగా మొక్కలు గుర్తింపబడ్డాయి. కాబట్టి సమస్త జీవరాశులకి ఆహారం అందించే వనరుగా గుర్తింపబడినటువంటి మొక్కల్లో జరిగే ఒక జీవక్రియ ఏది అంటే కిరణజన్య సంయోగక్రియ అని చెప్తాం. దీనిపైన చాలామంది శాస్త్రవేత్తలు అయితే పరిశోధన చేశారు. వాటి గురించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా వాన్ హెల్మెంట్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఈయన వాన్ హెల్మెంట్ వంటి శాస్త్రవేత్తలు మొక్కలు తమ ఆహారాన్ని నేల నుండి మాత్రమే కాకుండా ఇంకా ఏవో ఇతర కారకాల ద్వారా గ్రహిస్తాయని గ్రహించాడు. అంటే మొక్కలు తమకు కావలసినటువంటి ఆహారం కేవలం నేల నుండే సంపాదిస్తాయి అని గతంలో ఉండేదాన్ని ఆయన ఆ రోజు ఏమంటే విశ్లేషణ చేశాడు. ఏంటంటే వాన్ హెల్మెంట్ చెప్పిన దాని ప్రకారం మొక్కలు అనేవి ఆహారం అనేది నేల నుండే కాదు, ఇంకా వేరే ఆధారాలు కూడా ఉన్నాయి అని ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనం కిరణజన్య సంయోగక్రియ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కిరణజన్య సంయోగక్రియను జరిపే మొక్కల పత్రాలు ఆకుపచ్చ రంగులో ఉండే వర్ణక పదార్థాన్ని కలిగి ఉంటాయి. దీన్నే మనం ఏమని పిలుస్తాం? పత్రహరితము లేదా క్లోరోఫిల్ అంటాము. కాబట్టి మొక్కలు ఆకుపచ్చగా ఉండడానికి కారణం ఏమిటి అంటే మనం క్లోరోఫిల్ అని చెప్తాం. ఈ క్లోరోఫిల్ యొక్క పని ఏమిటి ఒకసారి చూద్దాం. ఇవి కాంతిని ఉపయోగించి సరళ అకర్బనక పదార్థాలను సంక్లిష్ట కర్బన అణువులుగా మారుస్తాయి. చూసారా, ఈ ప్రశ్న అడిగితే అడగడానికి అవకాశం ఉంటుంది. మొక్కల ఏలోని ఏ భాగాలు సరళ అకర్బన పదార్థాలను సంక్లిష్ట కర్బన అణువులుగా మార్చడానికి సహాయం చేస్తాయి అంటే క్లోరోఫిల్ లేదా పత్రహరితం అని చెప్తాం. ఈ విధానాన్ని మనం కిరణజన్య సంక్రియ అని పిలుస్తాం. ఈ ప్రాసెస్ అంతటినీ కలిపి మనం కిరణజన్య సంక్రియ అంటాం. ఇక్కడ మీకు ఒక ఇమేజ్లో మీకు కంప్లీట్ చూపించడం జరుగుతుంది. మనకి వాతావరణంలో అంటే సూర్యుడి నుండి సూర్యకాంతి, అలాగే వాతావరణంలోని కార్బన్ డైఆక్సైడ్, నేల నుండి నీటిని గ్రహించి మొక్కల్లో ఉండేటటువంటి పత్రహరితం ఏం చేస్తుంది? పిండి పదార్థాలు అంటే లేదా గ్లూకోజ్ని తయారు చేస్తుంది. చేసేటప్పుడు మధ్యస్థంగా <clears throat> అనేక పదార్థాలు అయితే ఏర్పడతాయి. అందులో భాగంగా ఆక్సిజన్ అనేది కూడా మనకి విడుదలవడం అయితే జరుగుతుంది. ఇది మనకి చాలా ఆవశ్యకమైనది. ఇది చాలా సంక్లిష్టమైన ప్రక్రియ. కాబట్టి కిరణజన్య సంయోగక్రియకు సంబంధం లేనిది కింద వానిలో ఏది అని చెప్తూ మీకు ఏమి ఇస్తాడు? 4 స్టేట్మెంట్లు ఇచ్చి ఇది ఒక సరళమైన ప్రక్రియ అని మీకు అడగవచ్చు. అంటే కిరణజన్య సంయోగక్రియ అనగానే గుర్తుపెట్టుకోవాలి, ఇది ఒక సంక్లిష్టమైన ప్రక్రియ. ఇందులో అనేక రకాల చర్యలు క్రమ పద్ధతిలో జరగడంతో పాటు అనేక మధ్యస్థ సమ్మేళనాలు కూడా ఏర్పడుతుంటాయి. అంటే ఇది ఒక వరుస క్రమంలో జరిగేటటువంటి చర్యల గొలుసు అని చెప్తాం అనమాట. సో పదార్థాలు సేకరించడము, లైట్ రియాక్షన్ అంటాం, కాంతి చర్య, నిష్కాంత చర్య, మొత్తం వరుసలో జరిగి చివరిగా మనకి పిండి పదార్థం ఏర్పడుతుంది. ఇదంతా ఒక వరుసలో జరుగుతుంది. ఈ మధ్యస్థంగా కొన్ని పదార్థాలు కూడా మనకి ఏర్పడుతుంటాయి, లైక్ పీజీఏ అని చెప్తాము. సో గత 200 సంవత్సరాలుగా శాస్త్రవేత్తలు కిరణజన్య సంయోగక్రియ విధానాన్ని సరళమైన సమీకరణం రూపంలో సూచించడానికి ప్రయత్నిస్తున్నారు. గత 200 సంవత్సరాలను కూడా శాస్త్రవేత్తలు అందరూ తేలిగ్గా అర్థం చేసుకోవడం కోసం దీనికి ఒక సమీకరణం ద్వారా చెప్పాలని ప్రయత్నిస్తున్నారు. ఇందులో మొట్టమొదటిగా 1931వ సంవత్సరంలో సిబి వాన్ నీల్, ఓకేనా, డచ్ దేశస్తుడు, అంటే తను డచ్ పౌరుడు అంటే మనకి నెదర్లాండ్ దేశస్తుడు అనే శాస్త్రవేత్త ప్రతిపాదించిన సమీకరణాన్ని ప్రామాణికంగా ఆమోదించి ఇప్పటికి కూడా ఉపయోగిస్తున్నాం. సిబి వాన్ నీల్ ఏదైతే చెప్పారో ఆయన సమీకరణాన్ని ఇప్పటికి కూడా మనం వాడుతున్నాం. ఈయన ఏం చెప్పారంటే కిరణజన్య సంయోగ క్రియలో ఒక కార్బోహైడ్రేట్ అణువు ఏర్పడడంతో పాటుగా ఒక నీటి అణువు ఏర్పడుతుంది, అలాగే ఒక ఆక్సిజన్ అణువు కూడా ఉత్పన్నమవుతుంది ఆయన అభిప్రాయపడ్డాడు. తన అభిప్రాయాన్ని ఆధారంగా ఒక సమీకరణాన్ని కూడా తయారు చేయడం జరిగింది. కిరణజన్య సంయోగ క్రియ విధానం చాలా సంక్లిష్టమైనప్పటికీ ప్రస్తుతం మనమందరం సులభమైన సరళమైన ఈ సమీకరణాన్ని వాడుతున్నాం. అంటే కార్బన్ డైఆక్సైడ్ని ఉపయోగించుకుంటే నీటి అణువుని ఉపయోగించి కాంతి మరియు పత్రహరిత సమక్షంలో మనకి కావాల్సినటువంటి గ్లూకోజు, ఒక నీటి అణువు, ఒక ఆక్సిజన్ అణువు విడుదల చేస్తాయని చెప్పడం జరిగింది. అయితే గ్లూకోజ్ యొక్క తర్వాత మనకేమైంది, దాని యొక్క ఫార్ములా మారింది. C6H12O6గా దాన్ని తర్వాత మనం చెప్పుకోవడం జరిగిందనమాట. మరి దీన్ని తుల్యం చేస్తూ ఇప్పుడు మనం ఆ సమీకరణాన్ని ఒక చిన్నగా చేంజ్ చేస్తూ మనం వాడుతున్నాం. 6CO2 + 12H2O, 6 carbon dioxide అణువులు, 12 నీటి అణువులు కాంతి మరియు పత్రహరిత సమక్షంలో చర్య జరిపి మనకి ఒక గ్లూకోజ్ అణువు, 6 నీటి అణువులు, 6 ఆక్సిజన్ అణువులు విడుదలవుతాయి అని చెప్పడం అయితే జరిగింది. ఈ ఈక్వేషన్ అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ డిఎస్సి అభ్యర్థులందరికీ కూడాను. ఖచ్చితంగా మీరు దీన్ని అయితే బైహార్ట్ చేయాల్సి ఉంటుంది. అయితే వార్నిల్ చేసినటువంటి ఎక్స్పెరిమెంట్లో ఏం చేశాడు ఆయన? వార్నిల్ అనే శాస్త్రవేత్త ఏం చేశాడు ఆయన? పర్పల్ సల్ఫర్ బ్యాక్టీరియా పైన పరిశోధన చేశాడనమాట. పర్పల్ సల్ఫర్ బ్యాక్టీరియా పైన ఆయన పరిశోధన చేస్తూ కిరణజన్య స్వయంక్రియలో కాంతి పాత్రను గురించి కనుక్కున్నాడు. ఓకేనండి, గుర్తుపెట్టుకోండి. కిరణజన్య సంయోగ క్రియలో కాంతి పాత్రను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? వార్నిల్. అయితే వార్నిల్ కిరణజన్య సంయోగ క్రియలో కాంతి పాత్రను గుర్తించడానికి వేటిపైన ప్రయోగాలు చేశాడు? Purple sulphur bacteria. అయితే ఈ బ్యాక్టీరియాలు H2Oకి బదులుగా, నీటి అణువు బదులుగా H2S hydrogen సల్ఫైడ్ను ప్రారంభ పదార్థాలకు ఉపయోగించుకున్నాయి. మనం ఇంతకుముందు చెప్పినప్పుడు ఏం చెప్పాం? కార్బన్ డైఆక్సైడ్ నీటి అణువులను తీసుకుంటాయని చెప్పాం కదా. కానీ ఇక్కడ నీటికి బదులుగా ఈ బ్యాక్టీరియా మనకి ఏం తీసుకుంది? H2S hydrogen సల్ఫైడ్ని అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఈ బ్యాక్టీరియాలు జరిపే కిరణజన్య సంయోగ క్రియలో ఆక్సిజన్కి బదులుగా సల్ఫర్ అయితే మనకి విడుదలవడం అయితే జరిగిందనమాట. దీన్ని వార్నిల్ గుర్తించడం జరిగింది. కాబట్టి వార్నిల్ ప్రయోగంలో ఆక్సిజన్ ప్రదేశంలో ఏ పదార్థం విడుదలైంది? సల్ఫర్. సో ఆయన తీసుకున్న మూల పదార్థాలు ఏమిటి? H2S ఆయన తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మొక్కల్లో జరిగే కాంతి చర్యలను పరిశీలించి ఈ ప్రయోగాన్ని, సమీకరణాన్ని ఆయన ప్రతిపాదించడం అయితే జరిగిందనమాట. అయితే తర్వాత కాలంలో రాబర్ట్ హిల్, సో రాబర్ట్ హిల్ అనే మరో శాస్త్రవేత్త వచ్చి అక్కడ H2Sను తీసేసి నీటిని ఉపయోగించడం జరిగింది. ఫలితంగా ఆక్సిజన్ విడుదలవుతుందని కనుగొనడం జరిగింది. చూడండి, కిరణజన్య స్వయంక్రియలో జరుగుతున్నప్పుడు ఆక్సిజన్ విడుదలవుతుందని ఎవరు చెప్పారు? రాబర్ట్ హిల్ అనమాట నిరూపించాడు, గుర్తుపెట్టుకుంటారు.
మొక్కలు మొదటగా సరళమైన కార్బోహైడ్రేట్లను తయారు చేసుకుంటాయి. అంటే మొక్కలు ఈ కిరణజన్య సంయోగక్రియలో ప్రక్రియలో జరిగేటప్పుడు ఏం చేస్తాయి? సరళమైనటువంటి గ్లూకోజ్ అణువులను ఒక్కొక్కటిగా చేర్చుకుంటూ వస్తాయి. వాటిని ఒక్కొక్కటిగా చేర్చుకుంటూ వాటన్నిటిని కలిపి ఒక పెద్ద సంక్లిష్ట పదార్థమైనటువంటి స్టార్చ్ కానివ్వండి, సెల్యులోజ్ని కానివ్వండి సంశ్లేషిస్తాయి. అంటే ప్రారంభంలో సరళ కార్బోహైడ్రేట్ను ఉత్పత్తి చేసే మొక్కలు చివరికి వచ్చేసరికి స్టార్చ్, సెల్యులోజ్ వంటి సంక్లిష్టమైనటువంటి పిండి పదార్థాలను ఉత్పత్తి చేస్తాయి. మొక్కలు ప్రోటీన్స్, లిపిడ్స్ మొదలైన పదార్థాలను కూడా తయారు చేసుకోగలుగుతాయి. అంటే కేవలం కార్బోహైడ్రేట్స్ను చేస్తాయి అంటే కాదు, మనకి ప్రోటీన్స్, లిపిడ్స్ కూడా అవి సంశ్లేషణ అయితే చేస్తాయి. అయితే జంతువులు సొంతంగా కార్బోహైడ్రేట్స్ను తయారు చేసుకోలేవు కాబట్టి వాటి కొరకు మొక్కలపైన ఆధారపడాల్సి ఉంటుంది. అయితే ఇవి మన జంతువుల వైపు వచ్చేసరికి సొంతంగా అవి కార్బోహైడ్రేట్స్ని తయారు చేసుకోలేవు కాబట్టి ఖచ్చితంగా కార్బోహైడ్రేట్స్ కోసం జంతువులన్నీ కూడా మొక్కలపైన ఆధారపడాల్సి వస్తుందన్నమాట. దాదాపుగా సజీవ ప్రపంచానంతటికీ కిరణజన్య సంక్రియే ఒక మౌలిక వనరని మనం చెప్పగలం. ఎందుకంటే ఈ కార్బోహైడ్రేట్స్ తయారయ్యే ప్రక్రియ కిరణజన్య సంయోగక్రియ మాత్రమే. కాబట్టి ఈ ప్రక్రియలోనే మనకి కార్బోహైడ్రేట్స్ అయితే తయారవుతాయి. ఇక నుండి మనకి అసలు పిండి పదార్థం పరీక్ష అంటే ఏంటి, ఇలాంటి అంశాల గురించి మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ మనకి రెండు చిత్రాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. ఇది పిండి పదార్థ పరీక్ష అని చెప్తాం అనమాట. ఈ పరీక్ష చేసే విధానం ఒకసారి చూద్దాం. ముందుగా కుండీలో పెరుగుతున్న ఏదైనా మొక్క నుండి ఒక ఆకును తీసుకోవాలి. మొక్కను ఎంపిక చేసేటప్పుడు మెత్తగా పల్చని ఆకును కలిగిన మొక్కను ఎంపిక చేసుకుంటే మంచిది. ఎందుకంటే పల్చని ఆకు తీసుకున్నట్లయితే దాంట్లో తొందరగా మనం ఈ ఏదైతే ఉందో పత్రహరితాన్ని తొందరగా మనం తీయగలుగుతామన్నమాట. అయితే పరీక్ష నాళికను తీసుకొని మిథైలేటెడ్ స్పిరిట్లో ఆకును పెట్టి ఈ మిథైలేటెడ్ స్పిరిట్ ఉండేటటువంటి పరీక్ష నాళిక ఏదైతే ఉందో ఒక బీకర్లో పెట్టి వేడి చేయాలి. సో ఇక్కడ మనకు ఒక క్వశ్చన్ అయితే అడగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు మిథైలేటెడ్ స్పిరిట్ని నీరు ఉండే బీకర్లో పెట్టి వేడి చేయాలంటే, మిథైలేటెడ్ స్పిరిట్ అనేది పేలున్న స్పిరిట్ ఉంది కాబట్టి స్వతహాగా అది మండే స్వభావం కలిగి ఉంటుంది. మీరు నేరుగా నా మిథైలేటెడ్ స్పిరిట్ని కానీ పరీక్ష నాళికని కానీ తీసుకుని వెళ్ళి వేడి చేసినట్లయితే అది పగిలి పేలిపోయే అవకాశం ఉంటుంది. అందుకే వేడి నీటిలో పెట్టి మిథైలేటెడ్ స్పిరిట్ని మనం వేడి చేయాల్సి వస్తుంది. ఇలా వేడి చేయడం వల్ల ఏమవుతుంది, ఈ మిథైలేటెడ్ స్పిరిట్ అనేది ఆకులోని పత్రహరితాన్ని కరిగిస్తుంది లేదా తొలగిస్తుంది లేదా డిజాల్వ్ చేసుకుంటుంది. అందువల్ల ఆకు మొత్తం పత్రహరితాన్ని కోల్పోయిన తర్వాత తన పచ్చదనాన్ని కోల్పోయి పాలిపోయినట్లుగా లేదా లేత తెలుపు రంగులోకి లేదా సింపుల్గా చెప్పాలంటే గడ్డి రంగులోకి, అంటే ఎండిపోయిన గడ్డి రంగులోకి మారిపోతుందన్నమాట. ఇలా మారినటువంటి ఆకును వాచ్ గ్లాస్ లేదా పేట్రి డిష్ పైన మడతలు పడకుండా మనం వెడల్పుగా పరచాలి. అంటే వేసుకోవాలి కదా, డ్రై అయ్యేటట్లు చూసుకోవాలి. దానిపైన కొన్ని చుక్కల అయోడిన్ లేదా బెటాడిన్ ద్రావణాన్ని చుక్కలు చుక్కలుగా వేయండి. ఇప్పుడు పత్రాన్ని పరిశీలించండి. అంటే ఈ మొత్తం పరీక్షని మనకి ఏమంటామంటే పిండి పదార్థ పరీక్ష లేదా అయోడిన్ పరీక్ష అంటాం అనమాట.
ఓకే, అయోడిన్ పరీక్ష చేసేటప్పుడు ఆకును తీసుకోవాలి, మిథైలేటెడ్ స్పిరిట్లో మరిగించాలి, మరిగించి దాంట్లో ఉండేటటువంటి పత్రహరితాన్ని కరిగించాలి. కరిగించిన తరువాత దానిపైన అయోడిన్ లేదా బెటాడిన్ వేయాలి. ఇలా వేసిన తర్వాత ఒకవేళ కానీ ఆకు కానీ నీలి నలుపు రంగులోకి వచ్చినట్లయితే అక్కడ పిండి పదార్థం ఉంది అని ధృవీకరిస్తాము. అలా మారలేదంటే ఆకులో పిండి పదార్థం లేదని చెప్తాం అనమాట. కాబట్టి ఈ పరీక్ష మీద మీకు ఒకవేళ ప్రశ్న స్థాయి కఠినం చేయాలనుకుంటే మాత్రం అడిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి విధానాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు ప్రశ్నలు తేలిగ్గా ఆన్సర్ చేయగలుగుతారు. ఇక కిరణజన్య సంయోగక్రియకు కావలసిన ఆవశ్యక పదార్థాలు ఏమిటి, కారకాలు ఏమిటి అనేది మనకి ప్రశ్న. కిరణజన్య సంయోగక క్రియకు ఆవశ్యక పదార్థాలు 1 కాంతి, 2 నీరు, 3 కార్బన్ డైఆక్సైడ్, 4 పత్రహరితములు పేర్కొనవచ్చు. అంటే దాదాపుగా 300 సంవత్సరాలుగా శాస్త్రవేత్తలు చేసి ఇవి కారకాలు అని చెప్పారు. కానీ ఇంకా చాలా కారకాలు ఉంటాయని ఇప్పటికీ శాస్త్రవేత్తలు ఇంకా పరిశోధన చేస్తూనే ఉన్నారు. ఓకే, దాదాపుగా 300 సంవత్సరాలుగా శాస్త్రవేత్తలు చేసిన కృషి ఫలితంగా కిరణజన్య సంయోగ క్రియ నిర్వహణకు కావలసిన కొన్ని పదార్థాల గురించి మాత్రమే తెలుసుకోగలిగాం. ఈ ప్రయోగ ఫలితాల్లో అంటే మనకు తెలిసింది ఏంటంటే ఈ చర్యలో పాలు పంచుకునే మనకు తెలియని పదార్థాలు ఇంకా చాలా ఉంటాయని శాస్త్రవేత్తల అభిప్రాయం. మరి ఒక్కొక్క కారకం కిరణజన్య సంయోగక్రియకు ఏ విధంగా దోహదం చేస్తుందో ఇప్పుడైతే మాట్లాడుకుందాం. ముందుగా నీరు. నీటితో మరి ఈ కిరణజన్య సంయోగ క్రియకు సంబంధం ఏమిటి? ఇక్కడ మళ్ళీ ఒక ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది. మొక్క బరువు పెరగటంలో నీరు ప్రధాన పాత్ర వహిస్తుందని వాన్ హెల్మెంట్ పరిశోధనలో తెలిసింది. అంటే మొక్క బరువు పెరగడానికి కారణం ఏంటంటే నీరు అని మొట్టమొదటిగా ఎవరు చెప్పారంటే వాన్ హెల్మెంట్ అనమాట. ఈ కాలం నాటికి వాన్ హెల్మెంట్కి కిరణజన్య సంయోగ క్రియ గురించి తెలియదు. అంటే తను చేసినటువంటి ఎక్స్పెరిమెంట్ టైంలో అప్పటికి కిరణజన్య సంయోగ క్రియ ఒకటి ఉంటుందని వాళ్ళకి తెలియదు. తర్వాత జరిగిన అనేక పరిశోధనలు కిరణజన్య సంయోగ క్రియ ద్వారా మొక్క బరువు పెరుగుతుందనే విషయాన్ని తెలియజేశాయి. తర్వాత ఎక్స్పెరిమెంట్లో అది ధృవీకరించబడింది. అంటే మొక్క బరువు పెరుగుదలలో నీటి ప్రాధాన్యత గురించి వాన్ హెల్మెంట్ తన ప్రయోగం ద్వారా నిర్ధారణకు వచ్చాడు. కాబట్టి నీరు అనేది మొక్కలో బరువు పెరగడానికి ఉపయోగపడుతుందని మీరు ఏ విధంగా చెప్పగలరంటే వాన్ హెల్మెంట్ ఎక్స్పెరిమెంట్ ద్వారా మనమైతే చెప్పొచ్చు అనమాట. ఇక తర్వాత గాలి మరియు కిరణజన్య సంయోగక్రియ. అంటే కిరణజన్య సంయోగక్రియకు గాలికి ఉండేటటువంటి సంబంధం ఏమిటి ఇప్పుడు చూద్దాం. కిరణజన్య సంయోగ క్రియను మనం అవగాహన చేసుకునే క్రమంలో నిర్వహించబడిన అనేక ప్రయోగాలలో ప్రస్తుతం మనం చేయబోయే ప్రయోగం ఆసక్తిని రేకెత్తించేది కాకుండా ఒక మైలురాయి వంటిదని కూడా చెప్పవచ్చు. అంటే ఈ ప్రయోగం అనేది ఒక మైలురాయిగా చెప్తాం. అంటే కొంత విజయం సాధించాము అని గుర్తింపుగా ఉండేటటువంటి అంశాన్ని మనం మైలురాయి అంటాము. అంటే కిరణజన్య సంయోగక్రియలో అవగాహన చేసుకోవడానికి ఇప్పుడు మనం చెప్పుకోయే ఎక్స్పెరిమెంట్ అనేది ఒక విజయానికి చిహ్నంగా మనం చెప్తాం. ఆకుపచ్చని మొక్కల పెరుగుదలలో గాలి ప్రధాన పాత్ర వహిస్తుందని జోసెఫ్ ప్రీస్టే 1770వ సంవత్సరంలో నిర్వహించిన ప్రయోగాల పరంపర ద్వారా తెలిసింది. అంటే పరంపర అంటే వరుస, వరుస ప్రయోగాల ద్వారా జోసెఫ్ ప్రీస్టే 1770 సంవత్సరంలో మొక్కల పెరుగుదలలో గాలి ప్రధాన పాత్ర వహిస్తుందని చెప్పాడనమాట. ఆనాటికి శాస్త్రవేత్తలకు కిరణజన్య సంయోగ క్రియ గురించి అంతగా తెలియదు. 1774వ సంవత్సరంలో జోసెఫ్ ప్రీస్టే ఆక్సిజన్ను కనుగొన్నారు. చూడండి ఇక్కడ ప్రశ్న, ఆక్సిజన్ను జోసెఫ్ ప్రీస్టే ఏ సంవత్సరంలో కనుగొన్నారు? 1774. ఆయన కనుగొన్నాడు కానీ దానికి పేరు పెట్టలేకపోయాడు. 1775వ సంవత్సరంలో లావోయిజర్ ఆ వాయువుకు ఆక్సిజన్ అని నామకరణం చేశాడు. అంటే ఆ పదార్థానికి ఆక్సిజన్ అని పేరు పెట్టింది మాత్రం లావోయిజర్ 1775లో. మరి ఈ ప్రయోగాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఆయన గాలి చొరబడిని, అంటే లోపలికి గాలి వెళ్ళలేనటువంటి ఒక గంట జాడీలో వెలుగుతున్న కొవ్వొత్తిని పెట్టడం చూశాడు. అది త్వరగా ఆరిపోవడాన్ని ప్రీస్టే గమనించాడు. అంటే కొంతసేపటి తర్వాత ఆగిపోయింది. అదేవిధంగా గాలి చొరబడిన గంట జాడీలో ఉంచిన ఎలుకకు ఊపిరాడకపోవడం కూడా గమనించాడు. అదేవిధంగా ఒక ఎలుకను తీసుకొని అదే గంట జాడీలో పెడుతూ మళ్ళీ క్యాండిల్ పెట్టేసరికి కాసేపటికి క్యాండిల్ ఆగిపోయింది. అలాగే ఆ ఎలుక కూడా ఊపిరాడకుండా కొట్టుకోవడం కూడా గమనించాడు. ఈ పరిశీలన ద్వారా వెలిగే కొవ్వొత్తి, ఎలుక రెండు కూడా ఏదో విధంగా గంట జాడలోని గాలికి నష్టం కలిగించినట్లు నిర్ధారణకు వచ్చాడు. అంటే అది జీవించడానికి కానీ లేదా కొవ్వొత్తి వెలగడానికి కావాల్సినటువంటి ఏదో వాయువు ఉంది, దాన్ని ఇవి నష్టం కలిగించాయి, ఖర్చు చేసేసాయి అని గుర్తించాడు అనమాట. కానీ అదే గంట జాడిలో ఒక పుదీనా మొక్కను ఉంచి పరిశీలించినప్పుడు ఎలుక ప్రాణంతో ఉంది, అదేవిధంగా కొవ్వొత్తు కూడా వెలుగుతూనే ఉంది ఉండడాన్ని ఆయన గమనించాడనమాట. అంటే ఈ ప్రక్రియలో జంతువుల శ్వాసక్రియకు కొవ్వొత్తి వెలగడానికి ఖర్చు అవుతున్న గాలిని మొక్కలు గాలిలోకి పంపుతుంటాయని ఈ ప్రయోగం ద్వారా జోసెఫ్ ప్రీస్టే ఊహించాడనమాట. అంటే అటు కొవ్వొత్తి వెలగడానికి అవసరమైనటువంటి వాయువు ఏదో ఉంది, అదేవిధంగా ఎలుక బతకడానికి కావాల్సినటువంటి వాయువు ఏదో ఉంది, ఈ రెండింటిని కూడాను మొక్క నుండి పంపబడుతున్నాయని గమనించాడనమాట. కాబట్టి జోసెఫ్ ప్రీస్టే దృష్టిలో ఆక్సిజన్ అంటే ఏమిటి అంటే ఖర్చు అయిపోయే వాయువు. గుర్తుపెట్టుకోండి, ఖర్చు అయిపోయే వాయువు అనమాట. జోసెఫ్ ప్రీస్టే తాను నిర్వహించిన ప్రయోగాల ద్వారా వాయు వినిమయం జరగడం వల్ల మొక్కలు వదిలే వాయువు కొవ్వొత్తు వెలగడానికి, జంతువుల మనుగడకు దోహదం చేస్తుందని నిర్ధారణ చేశాడు. అంటే మొక్కల నుండి ఏదో ఒక వాయువు విడుదలవుతుంది, అది మనకి జంతువులు పెరగడానికి, కొవ్వొత్తు వెలగడానికి సహాయం చేస్తుందని చెప్పాడనమాట. మొక్కలు గాలిలోని కార్బన్ డయాక్సైడ్ను కిరణజన్య సంయోగ క్రియకు, ఆక్సిజన్ను శ్వాసక్రియకు ఉపయోగించుకుంటాయి. ఇక్కడ చాలామంది విద్యార్థులకు సందేహం ఉంటుంది, అంటే మొక్కలు కేవలం కిరణజన్య సంయోగక్రియ చేస్తూ ఆక్సిజన్ని విడుదల చేస్తాయా? మరి అవి ఆక్సిజన్ ఉపయోగించుకోవంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఒకటి ఉంటుంది. మొక్కలు మీకు కిరణజన్య సంయోగక్రియ జరుపుతాయి, అదేవిధంగా శ్వాసక్రియ జరుపుతాయి. అయితే పగటి సమయంలో అవి విడుదల చేసే ఆక్సిజన్ కన్నా అవి ఉపయోగించుకున్న ఆక్సిజన్ చాలా చిన్నది, అందుకే అవి ఆక్సిజన్ విడుదల చేస్తాయని చెప్తాం. కానీ రాత్రి సమయాల్లో మాత్రం అవి కిరణజన్య సంయోగక్రియ జరపవు, కానీ శ్వాసక్రియలో ఆక్సిజన్ని వినియోగించుకుంటాయి. మొక్కల్లో అధిక మొత్తంలో వాయువుల వినిమయం ఆకుల్లోని పత్రరంధ్రాల ద్వారా అవి తెరుచుకుని ఉన్నంతసేపు జరుగుతూనే ఉంటుంది. అంటే మొక్కల్లో శ్వాసక్రియ ఏ భాగాల ద్వారా జరుగుతుందంటే మానవుడికైతే ఏ విధంగా నాసికా రంధ్రాలు అంటామో, ముక్కు రంధ్రాలు అంటామో, మొక్కలకు వచ్చేసరికి పత్రరంధ్రాలు అంటారు. ఒకవేళ రేపు ఎగ్జామ్లో మీకు స్టొమేటా అని కూడా ఇస్తాడు. అంటే ఇంగ్లీష్లో వీటిని స్టొమేటా అంటాం కాబట్టి స్టొమేటా కూడా అనివ్వచ్చు, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ పత్రరంధ్రాలు తెరుచుకున్నంతసేపు వాటి గుండా జరుగుతుంది. అయితే ముందు ముందు మనం దాని గురించి చదువుకుంటాము. పత్రరంధ్రాలని మూసి ఉంచడానికి రెండు రక్షక కణాలు అనేవి ఉంటాయి. అనవసరంగా అంటే వాయు వినిమయం జరగకుండా, వాయు వినిమయం జరగకుండా అవి ఎప్పటికప్పుడు రక్షిస్తూ ఉంటాయి. అంతేకాకుండా కాండం వేర్లలో ఉండే స్పంజి కణజాలము లేదా లెంటిసెల్స్ ద్వారా కూడా వాయు వినిమయం జరుగుతుంది. కిరణజన్య సంయోగక్రియలోని శ్వాసక్రియలో కానీ జరిగే వాయువుల ఎంపిక, వాయువుల వినిమయం ఆ ప్రక్రియను నిర్వహించే కణాంగాల స్థాయిలోనే జరుగుతుంది. అంటే ఇక్కడ ఎక్కడైనా సరే వాయువులు తీసుకోవడం కానీ లేదా వాయువులు విడిచిపెట్టడం కానీ, కిరణజన్య స్వయంక్రియ కానీ లేదా శ్వాసక్రియ కానీ అవి ఎక్కడైతే తీసుకోబడతాయో అదే భాగంలో మొత్తం కూడాను వినిమయం అంతా కూడా జరిగిపోతుంది. ఇంకో ప్రదేశానికి అవి రవాణా చేయడం అనేది జరగదు మొక్కల్లో. ఇది అండి మొదటి భాగం. అయితే ఈ వీడియో మీకు ఎలా నచ్చింది, మా ప్రయత్నం ఎలా నచ్చింది, మీరు దీనిపైన మీ కామెంట్స్ ఇవ్వండి. అదేవిధంగా మా వీడియోస్ని మీ స్నేహితులందరూ కూడా షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అమూల్యమైన సందేశాలు ఏవైనా ఉంటే కామెంట్స్ రూపంలో తయారు చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. Thank you, thank you very much.